ఫ్రెండ్స్, భారతదేశంలో పండుగలు వస్తున్నాయి అంటే కనుక ఖచ్చితంగా ఏదో ఒక మెసేజ్లు అయితే ఇస్తూ ఉంటారు చాలామంది. అలాగే కోర్టులకు కూడా వెళ్తూ ఉంటారు. అది ఏ పండుగలైనా కానివ్వండి. సంక్రాంతి అయితే కనుక కోళ్ల పందాల మీద అయితే కోర్టులో వ్యాజ్యాలు వేస్తూ ఉంటారు. ఇక అలాగే శివరాత్రి వచ్చిందంటే కనుక పాలు వేస్ట్ చేయకండి, ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టండి అని మెసేజ్లు పెడతా మెసేజ్లు ఇస్తూ ఉంటారు. ఇక అలాగే నెక్స్ట్ వస్తే ఇప్పుడు వచ్చే పండుగ ఏముంది, దీపావళి. దీనికి సంబంధించి కూడా కోర్టులకు వెళ్తూ ఉంటారు. సో ఇప్పుడు మరొకసారి దీపావళికి సంబంధించి కోర్టు, సుప్రీంకోర్టు దేశ అత్యున్నత న్యాయస్థానం అయితే కనుక మరో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఏంటి చూస్తే, దేశంలో ఇక క్రాకర్స్ బంద్ అంటూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చినట్టే అనుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ కామెంట్స్ అయితే చేసింది. ఎందుకు ఏంటని చూస్తే, టపాసులపై సుప్రీంకోర్టు సంచలన కామెంట్స్ చేసింది. కేవలం ఒక్క ఢిల్లీలోనే కాకుండా దేశమంతటా బ్యాన్ చేయాలని సూచించింది. కాలుష్యం ఒక్క ఢిల్లీ ప్రజలకే కాదు, దేశంలో అనేక చోట్ల వాయు కాలుష్యం విపరీతంగా ఉందని అత్యున్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. దేశవ్యాప్తంగా బాణాసంచా కాల్చడం అనేది నిషేధించాల్సిన అవసరం ఉందని Supreme Court chief justice doctor B R Gavai గారు అయితే కనుక స్పష్టం చేశారు. ఈ విషయంలో కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలన్నింటినీ కూడా తక్షణమే స్పందించాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీ ఎన్సీపీఆర్ ప్రాంతంలో బాణాసంచా అమ్మకం, నిల్వ, రవాణా, తయారీని నిషేధిస్తూ ఏప్రిల్ మూడో తేదీన జారీ చేసిన ఉత్తర్వుకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ విచారిస్తూ సుప్రీంకోర్టు అయితే ఈ వ్యాఖ్యలు చేసింది. ఓవరాల్ గా చూస్తే దేశవ్యాప్తంగా క్రాకర్స్ నిషేధ నిషేధించాలని అయితే చెప్తున్నారు. ఢిల్లీ ఎన్సీపీఆర్ లో బాణసంచాపై పూర్తి నిషేధానికి వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ పై సిఏక్యూఎం కూడా ఈ సుప్రీంకోర్టు నా నోటీస్ జారీ చేసింది. రెండు వారాల్లోగా సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. ఈ కేసు విచారణ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారు మాట్లాడుతూ, ఏ విధానం ఉన్నా కూడా అది పాన్ ఇండియా స్థాయిలో ఉండాలి, దేశంలోని ఢిల్లీ కోసం మాత్రమే ఒక ప్రత్యేక విధానాన్ని అయితే రూపొందించలేమంటూ జస్టిస్ గవాయ్ గారు అయితే అన్నారు. గత శీతాకాలం తాను అమృత్సర్కు వెళ్ళానని, అక్కడ కాలుష్యం ఢిల్లీ కంటే దారుణంగా ఉందని ఆయన అన్నారు. పటాకులు నిషేధించాలి అంటే అది దేశవ్యాప్తంగా ఉండాలంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలోని ఉన్నత వర్గాల ప్రజలు టపాసుల వల్ల వచ్చే కాలుష్యాన్ని మాత్రమే పట్టించుకుంటున్నారని, దేశంలో మిగతా ప్రాంతాల ప్రజలు మిగతా ప్రాంతాల గురించి ప్రజల గురించి ఎవరు ఆలోచించడం లేదంటూ సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. టపాసుల తయారీలో నిమగ్నమైనటువంటి కార్పొరేట్ సంస్థలను కూడా కోర్టు అయితే విమర్శించింది. ప్రజల ఆరోగ్యం కంటే లాభాలే ముఖ్యమని ఈ సంస్థలు భావిస్తున్నాయని పేర్కొంది. ప్రభుత్వాలు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రాధాన్యత ఇవ్వాలని, టపాసుల వల్ల కలిగే దుష్పరిణామాలను తీవ్రంగా పరిగణించాలని కోరింది. కాగా గత కొన్ని సంవత్సరాల్లో ఢిల్లీలోని దీపావళి సమయంలో టపాసుల వల్ల గాలి నాణ్యత అత్యధిక ప్రమాదకర స్థాయిలోకి పడిపోతోంది. దీనిపై పలు ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలయ్యాయి. గతంలో సుప్రీంకోర్టు ఢిల్లీలో టపాసులపై పాక్షిక నిషేధం కూడా విధించింది. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా టపాసులు ఈ దీపావళి సంబంధంగా టపాసులు నిషేధించాలని సుప్రీంకోర్టు అయితే చెప్తుంది. అయితే కేవలం ఈ యొక్క హిందూ పండుగలకి, దీపావళికి మాత్రమే ఇది నిషేధిస్తున్నారా, లేకపోతే జనవరి ఫస్ట్ లాంటివి అప్పుడు ఆ సమయంలో ఎంత దేశవ్యాప్తంగా కూడా చాలా చోట్ల అయితే టపాసులు పేలుస్తుంటారు. ఇక రాజకీయ నాయకులు యొక్క సభలకి కూడా ఎంతో ఎన్నో టపాసులు కాలుస్తుంటారు. అవన్నీ కూడా నిషేధించాలి తప్ప ఒక్క దీపావళి రోజు మాత్రమే నిషేధిస్తే కాలుష్యం తగ్గదు. ఇక చూద్దాం మరి ఇప్పుడు ఈ యొక్క సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై ఎవరు ఏ విధంగా స్పందిస్తారో అయితే చూడాల్సి ఉంది.